తెలంగాణకు చెందిన బీజేపీ సీనియర్ నేత నల్లు ఇంద్రసేనారెడ్డి త్రిపుర గవర్నర్గా నియమితులైన వారు. సూర్యాపేట జిల్లాకు చెందిన ఇంద్రసేనారెడ్డి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బీజేపీ అభ్యర్థిగా పనిచేశారు. మలక్పేట స్థానం నుంచి మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. రెండు వేల ఇరవై రెండులో తెలంగాణ బీజేపీలో చేరికల సమన్వయ కమిటీ చైర్మన్ గా నియమితులయ్యారు. వరంగల్ సిటిజన్ ఫోరం వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ పౌర సన్మాన కార్యక్రమంలో బీజేపీ నాయకులతో పాటు పాల్గొన్నారు. త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డిని శాలువతో మాజీ శాసనసభ్యులు కొండేటి శ్రీధర్ సోమవారం సత్కరించారు. రాష్ట్ర కిసాన్ మోర్చా అధ్యక్షులు మల్లాడి తిరుపతి రెడ్డి, వర్ధన్నపేట నియోజకవర్గ ముత్తిరెడ్డి కేశవ, హనుమకొండ జిల్లా అధ్యక్షులు రావు పద్మ, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
శ్రీ శ్రీ జైపాల్ గారు.
ఆధ్వర్యంలో గౌరవ శ్రీ నల్లు ఇంద్రసేనారెడ్డి గారికి, త్రిపుర గవర్నర్ గారికి ఆత్మీయ పౌర సన్మాన కార్యక్రమానికి వేదికపై ఉన్న అతిరథ మహారథులందరికీ మరియు వేదిక ముందు ఉన్న నగర పుర ప్రము ప్రముఖులకు, మేధావులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇంద్రసేనారెడ్డి సార్ గారితో నాకు ప్రత్యక్షంగా ఒక మూడు నాలుగు పర్యాయం సార్ని కలవడం జరిగింది. నేను నాలుగు సంవత్సరాల క్రితం సార్ యొక్క కజిన్ బ్రదర్ మా దగ్గర బ్యాంక్ ఆఫ్ బరోడా ఏజీఎం గారు ఉండేది. అతనితో నాకు ఐదారు సంవత్సరాల సంబంధం. సార్తో నేను భారతీయ జనతా పార్టీలోకి వెళ్తున్నాను, పార్టీ యొక్క జాతీయ సిద్ధాంతాలు నచ్చినాయి అని చెప్తే సార్ ఒకరోజు మా అన్నయ్య ఉంటారు ఇంద్రసేనారెడ్డి గారు, ఒకసారి వాళ్ళ సూచనలు సలహాలు తీసుకోవడానికి కలవండి అని చెప్తే సార్ని ఒకసారి హైదరాబాద్కి వెళ్ళి కలవడం జరిగింది. అదేవిధంగా సార్ వరంగల్కి వచ్చినప్పుడు కూడా ఒకటి రెండు సార్లు కలవడం జరిగింది. సార్ ఎప్పుడైనా నాకు ఒక లైన్ చెప్పారు, రవికుమార్ లాంటి మీ యువత జాతీయ భావంతో పార్టీ సిద్ధాంతంతో మీరు కష్టపడి పనిచేయండి, నాయకులకు గాడ్ ఫాదర్లను కాకుండా పార్టీ లైన్లో మీరు ఖచ్చితంగా పనిచేస్తే మీకు భవిష్యత్తు ఉంటుందని సార్ సూచన సలహా ఇచ్చారు. ఆ సూచన సలహాలతోనే నేను నాలుగు సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీలో పనిచేయడం వల్ల ఈరోజు వరంగల్ జిల్లా అధ్యక్షుని కావడం సార్ యొక్క సూచనలు సలహాలు. నేను ఈరోజు కూడా పార్టీ సిద్ధాంతాలను నా జాతీయ భావంతో పనిచేస్తున్నాను. మాలాంటి యువకులు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తూ ఒక కార్యకర్తగా పనిచేయాలి అంటే ఇంద్రసేనారెడ్డి సార్ లాంటి వారి యొక్క జీవితమే మాకు అందరికీ ఆదర్శం. ఎందుకంటే సారు తన
ఆ తర్వాత ఓత్ తీసుకున్న తర్వాత ప్రోటోకాల్ ప్రకారం నలుగురిని కలవాలి, వెంటనే President, Vice President, Prime Minister, Home Minister అని చెప్పి చెప్పారు. ఆ రకంగా ఓత్ తీసుకున్న తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పారు, టూర్ చేయొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి విషయాలు ఇంటరాక్ట్ చేయటంలో, రివ్యూ చేయటంలో, పథకాలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చుకున్నటువంటి నిధుల విషయంలో కేంద్ర సంస్థలకు సంబంధించినటువంటి వాటిని పిలిపించడంలో కానీ, లేదా రాష్ట్రానికి కేంద్రానికి సంబంధించినటువంటి వాటిలో మాట్లాడటంలో ఏ రకమైనటువంటి సం సంకోచం అవసరం లేదని చెప్పారు. గవర్నర్గా అక్కడ బాధ్యత తీసుకున్నాను. గవర్నర్గా ఏ రకంగా ఉండాలి అనేటువంటి దానికి ఒక ఎగ్జాంపుల్గా నా యొక్క రోల్ ఉంటుందని చెప్పి మీ అందరూ కూడా గవర్నర్గా అంటే మా ఇంద్రన్న అట్లా ఇంద్రన్న లాగానే ఉండాలి అనేటువంటి పేరు తేవటానికి అన్ని రకాలుగా కృషి చేస్తానని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరు కూడా మాట ఇస్తూ, తప్పకుండా మీ యొక్క ప్రైడ్ని మీ బంధువులలో, మీ స్నేహితులలో గవర్నర్ అంటే ఈ రకంగా ఉండాలనేటువంటి పేరు గౌరవం గర్వంగా చెప్పుకునేటట్టుగా నా యొక్క ప్రవర్తన ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఈరోజు నన్ను ఇక్కడికి పిలిచి నన్ను సన్మానించినందుకు ఈ యొక్క ఓరుగల్లు సిటిజన్స్ ఫోరం సభ్యులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.